హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు అయితే మన వీడియోలో ఉల్లి దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా దోశలు వేసుకోవటం అందరికీ తెలుసు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వేస్తారు కదా. ఇలా వేసి చూడండి. మనం కరెక్ట్గా హోటల్లో లాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా చేసుకుంటే ulli dosa చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్తో కూడా చేసేసుకోవచ్చు. dosa చేసుకోవటం చాలా ఈజీ కదండి అన్ని టిఫిన్లో కంటే కూడా. ఇలా ulli dosa అయితే కనుక అందరికీ బాగా నచ్చుతుంది. అలాగే తక్కువ టైంలో కూడా మనం చేసేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా అయితే గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం పోసుకోవాలండి. ఇలా మనం మిక్సీలో రుబ్బుకుంటే కనుక ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసుకుంటే దోశలు చాలా స్మూత్గా వస్తాయండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని 3 గంటల వరకు నాననివ్వాలండి, అలా అయితే బాగుంటాయి. దీనిలో మనం 2 స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలండి. మినప్పప్పు బియ్యం కూడా బాగా నానిన తర్వాత బాగా 2-3 సార్లు కడిగిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. మినప్పప్పు మరీ పొట్టు లేకుండా కడగక్కర్లేదండి, కొద్దిగా పొట్టు ఉన్నా కూడా దోశలు బాగానే ఉంటాయి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా మనం నానబెట్టుకున్న మినపప్పుని బియ్యాన్ని కూడా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, అలాగే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకున్న పిండి అయితే బాగా స్మూత్గా వస్తాయండి. మిక్సీలో వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. దీనిలో సరిపడా సాల్ట్ వేసుకుని దీనిలో 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకుంటే dosa అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ పెరుగు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుని దీనిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. బాగా చిక్కగా ఉంది కదండి, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే పెరుగు అనేది మొత్తం అంతా కలుస్తుంది. దోశల పిండి కూడా పలుచగా ఉంటేనే దోశలు బాగుంటాయండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఉల్లిపాయ ఇలా అప్లై చేసామనుకోండి, dosa స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక గరిటె పిండి తీసుకుని ఇలా దోశలా పలుచగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాని మీద మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇష్టాన్ని బట్టి ఎక్కువ కావాలనుకుంటే బాగా ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే కొన్ని తక్కువ వేసుకోవచ్చు, అది ఇష్టాన్ని బట్టి. ఇలా మొత్తం అన్ని ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అవి మనం తీసుకున్న పిండికి ఇలా వేసుకుంటే కనుక బాగుంటాయి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వరకు పడుతుందండి, dosa చుట్టూ వేసుకోవాలి.
Dosa roast అవ్వడానికి ఇలా ఆయిల్ చుట్టూ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ ఆయిల్ వద్దనుకునే వాళ్ళు ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా కారం తీసుకుని, ఒక హాఫ్ స్పూన్ కూడా కాదండి, ఇంకా తక్కువ కారం తీసుకుని వేసుకుంటే కనుక దీని ఫ్లేవర్ అనేది దోశకు పట్టి చాలా టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, dosa అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. దోశలు అనేవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుని మళ్ళీ ఇదే విధంగా స్టవ్ మీద మళ్ళీ ఆనియన్ ఒకసారి రాసి మళ్ళీ ఇంకో దోశను కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దోశలు అనేవి ఎంత పలుచగా వేసుకుంటే అంత బాగుంటాయండి. మనకి ఫ్రిడ్జ్లో దోశల పిండి ఉంటే చాలండి, అమ్మయ్య అనిపిస్తుంది టిఫిన్కి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కనుక. సేమ్ ప్రాసెస్తో రెండో అట్టు కూడా ప్రిపేర్ చేసేసుకున్నామండి. dosa వేసి, అలాగే ఆనియన్ వేసి, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర. మనం పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కనుక కారం వేసుకోవాలని ఏమీ కాదండి. ఇలా కొద్దిగా కారం వేయడం వల్ల కారం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని చూడండి, ఒకసారి చూస్తే మీకు టేస్ట్ అనేది నచ్చుతుంది. ఇలా కొద్దిగా కారం వేయడం వల్ల అది ఆయిల్లో ఫ్రై అయ్యి ఆ దోశకు పడుతుంది కనుక చాలా బాగుంటుందండి. ఇలాగే మనం తీసుకున్నటువంటి పిండిని మొత్తం కూడాను ఇలాగ దోశల్లా వేసేసుకోవడమే. ఈ దోశలు అయితే కనుక చాలా టేస్ట్ బాగుంటాయండి. ఇలా వేసుకుంటే దోశలు కామన్గా వేసుకునేదే, కానీ ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూసారంటే కనుక ఎప్పుడు వేసుకున్నా కానీ ఈ టైప్ దోశలే వేసుకోవాలనిపిస్తుందండి. ఇంకో dosa కూడా ప్రిపేర్ అయిపోయింది కనుక మనం చట్నీతో గార్నిష్ చేసేసుకుందామండి. ఈ ఉల్లి దోశకి దబ్బకాయ చట్నీ, అలాగే వేరుశనగ గుళ్ళు చట్నీ, ఈ రెండు చట్నీలు కూడా ఈ దోశకు చాలా టేస్ట్ బాగుంటుందండి. కుదిరిన వాళ్ళు ఇలా చేసుకుంటే కనుక ఒక్కొక్కళ్ళు 4-5 లాగించేయచ్చండి, అంత బాగుంటాయి ఈ ఉల్లి దోశలు.
గ్లాస్ పప్పు 2 గ్లాసులు బియ్యం వేసాం కాబట్టి చాలా ఎక్కువ దోశలు వస్తాయండి. రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 2-3 రోజుల వరకు టిఫిన్ వేసుకోవచ్చు.
ఇదే ఉల్లి దోశను మనం హోటల్లో తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదండి. అది కూడా ఎలాంటి ఆయిల్ వేస్తారు ఏంటి అని అనుకోవాలి కదా. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇలా ఉల్లి దోశను మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. Thank you అండి.